నిన్న రాత్రి విజయవాడలో బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహం ఉన్నటువంటి స్మృతివనంలో కొంతమంది దుర్మార్గులు భారతదేశానికి భారతరత్న అయినటువంటి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ ని అవమానించి ఆ విగ్రహం ధ్వంసం చేయడానికి ఒక ప్రణాళిక ప్రకరంగా అక్కడ పోలీసులు కూడా ఉండడం కూడా జరిగింది వాళ్ళ సమక్షంలోనే ఆ యొక్క స్మృతి వనాన్ని ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని అక్కడ ఉన్నటువంటి శిలాపలకల్ని ధ్వంసం చేయటువంటి ఇది ఏమైన చర్యగా దీన్ని ప్రజాస్వామ్య వాదులందరూ కూడా భక్త కంఠంతో ఖండించవలసిన విషయం ఈ వేళ భారతదేశానికి దిశ దిశ అన్ని కూడా భారత రాజ్యాంగం నిర్మించేటువంటి మహానుభావుడు ఈ యొక్క మహానుభావుని యొక్క విగ్రహాన్ని నాలుగు వందల కోట్ల రూపాయలతోటి ఆ యొక్క వన నిర్మించడం జరిగింది ఇది దీన్ని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ముఖ్యమంత్రిగా ఉండగా అది చూసి కొంతమంది వారు యొక్క ఈ వేళ వెళ్ళే ఈ యొక్క ప్రెస్ కూడా ఒక సాక్షి పత్రికలో తప్ప కరవ ఏ పత్రిక రాలే అంటే ఈ వేళ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఒక భారత భారతదేశానికి ఒక తనమానికమైనటువంటి దివంగత నేత వారు ఈ యొక్క భారతదేశానికి వారి యొక్క జీవితాన్ని కూడా అంకితం చేయడం జరిగింది వేళ అటువంటి విగ్రహాన్ని ధ్వంసం చేయాలంటే ఇది ఒక రకంగా ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఏనాడైనా సరే ఎమ్మెల్యే మూడు కానీ చూస్తున్నాం తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడొచ్చినా సరే దళితులకు కానీ అంబేద్కర్ ని కూడా అవమానించేటువంటి పరిస్థితి ఈ పరిస్థితిని విడనాడాలి ఈ యొక్క ధోరణి మార్చుకోవాలి ఈ వేళ మీరందరూ కూడా ప్రధానమంత్రులు కానివ్వండి ముఖ్యమంత్రులు కానివ్వండి మంత్రులు కానివ్వండి భారత రాజ్యాంగం ప్రమాణం చేసి మీరు ప్రమాణం చేసి ఈ యొక్క దేశానికి అధిపతులుగా ఉంటున్నారు అటువంటి భారత రాజ్యాంగాన్ని పొందబడుతున్నటువంటి అంబేద్కర్ అవమానించటం అవమానించడం ఎంత చోకలేమని నేను ఈ రకంగా తెలియజేసుకుంటున్నాం ఈ వేళ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ లో యొక్క ఎవరు చేయనటువంటి ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి మంచి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క అంబేద్కర్కి ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి మహానుభావుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని చూసి వర్వలేక ఆనాయ తెలుగుదేశంలో కొంతమంది నాయకులు మీ లో ఇది మేము మా గవర్నమెంట్ వస్తే దీన్ని ఉంచమనేటువంటి ఆరాడు ప్రకల్పన పలకడం జరిగింది కానీ ఈవేళ చంద్రబాబు నాయుడు గారి యొక్క గవర్నమెంట్ లో ఎక్కడ చూసినా సరే ఇక్కడ ఎన్ని నెలలైంది ఈ రెండు నెలల కాలంలో దళితుల మీద బలు బలహీన వర్గాల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి అక్కడక్కడ కూడా అంబేద్కర్ విగ్రహాలని పోవటం జరిగింది